Hey viewers, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. సో ఈరోజు ఇప్పుడు నేను చూపించే వీడియో వినాయక చవితి ముందు రోజైతే నేను షూట్ చేసింది. సో నేను మా మరిది అయితే కలిసి మేదరమిట్ల బొమ్మ మరియు పత్రిక తీసుకురావడానికి అయితే వెళ్ళిపోతున్నాము. సో వాతావరణం అయితే కొంచెం చల్లచల్లగా వర్షం పడేటట్లుంది. అందుకని తొందరగా వెళ్ళి ఇంకా చాలా పనులు ఉన్నాయి ఇంటికి వస్తే, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి బొమ్మ పత్రి ఇవన్నీ అయితే తెచ్చేసుకుందామని బయలుదేరిపోయామండి. సో క్లైమేట్ అయితే చాలా బాగుంది, ఎంతో ప్లెజెంట్గా ఉందండి. మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కదా, వినాయక చవితికి ముందు రోజు కంపల్సరీ వర్షం అయితే పడుతుంది. సో ఇంకా మేమైతే తమారం రోడ్లోకి వచ్చేసామండి. ఇంకా అక్కడ అన్ని వినాయకులను అయితే పెద్ద పెద్ద వినాయకుల్ని ఇంకా లారీల్లోకి అయితే వెతుకుతున్నారు. సో నేను తనని అడిగాను, అరే నేను ఎప్పుడు ఇట్లా వెళ్ళలేదు, ఒకసారి నన్ను లోపలికి తీసుకెళ్ళవా అని. తనైతే పదవదిన వెళ్దామని చెప్పి లోపలికైతే తీసుకెళ్ళిపోయాడండి. నిజంగా అండి ఆ లైటింగ్ ఎఫెక్ట్లో ఆ వినాయకుడు అయితే ఎంత బాగున్నాడు అండి, భలే ముద్దొస్తున్నాడు. సో ఇలా చిన్న వాటి దగ్గర నుంచి పెద్ద వాటి దగ్గర అన్నీ ఉన్నాయండి. సో ఇవన్నీ అయితే ఒక వీడియో అయితే షూట్ చేసేసుకున్నాను. చూడటానికి చాలా బాగున్నాయండి, డిఫరెంట్ షేప్స్లో అలానే నుంచున్నవి, కూర్చున్నవి, మనకి ఎన్విరాన్మెంట్కి తగ్గట్టు డిఫరెంట్ థీమ్స్లో అయితే వీళ్ళు ప్రిపేర్ చేసేసుకున్నారు. సో ఇవన్నీ అయితే ఒక లుక్ అయితే వేసేసేయండి ఫస్ట్.
ఆ?
ఫస్ట్ టైం ఇట్లా రావటం.
నేనున్నా కదా, మొత్తం తిప్పుతారా, నీకు భయమేం లేదు. అప్ప చూడు ఎంత పెద్ద ఎంత చక్కగా ఉన్నదో.
తొండంతో ఒకటి కొట్టిద్దావా?
ఏలే పిల్ల బచ్చరాల. ఓ అమ్మవార్లు ఉన్నాయి.
నుంచోవా? ఏ?
ఇంకా అక్కడ వినాయకుళ్ళు అన్నీ ఒకసారి అయితే చూసేసి ఇంకా మేదరమెట్ల టౌన్లోకి అయితే వచ్చేసామండి. పూలు, పండ్లు, అలానే వినాయకుడు పత్రి అయితే తీసేసుకున్నామని. సో ఇంక ఇక్కడైతే ఎక్కడ ఆగిన వీడియో అయితే షూట్ చేయలేదు. ఊరినే జనరల్గా అయితే బండి మీద వెళ్తా అయితే తీసేసుకున్నాను. ఎక్కువ టైం అయితే స్పెండ్ చేయలేదండి మేదరమెట్లలో. ఇంకా గబగబా నాకు కావాల్సినవి అన్నీ తీసేసుకున్నాను. ఇక్కడికి వచ్చేసరికి ఎలక్కాయ, అలానే ఇంకా చిన్న చిన్న కాయలు ఉన్నాయి కదా, ఉమ్మెత్తు కాయలని, సో జిల్లేడు కాయలని, ఇవన్నీ అయితే తీసేసుకొని సో మేమైతే ఎమ్మటనే అయితే స్టార్ట్ అయిపోయామండి. ఎందుకంటే ఈరోజు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. మేమైతే అందరం కలిసి ఒక షెడ్యూల్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం. సో ఈ టైంకి ఇవి ఇవి అయిపోవాలని. సో ఇక్కడైతే మొత్తం అయితే తీసేసుకొని ఎమ్మటనే అయితే స్టార్ట్ అయిపోయి ఊరికైతే బయలుదేరిపోయాము. ఇంకా బండి మీద దారిలో వచ్చేటప్పుడే మా మరిది అయితే అక్కడక్కడ ఆగి ఇంకా పత్రికి కావాల్సిన కొన్ని కొన్ని అయితే కనిపించినాయి తనకి. సో అవన్నీ అయితే కోసుకుంటున్నాడండి. రాగాకు, జిల్లేడాకులని, రేగాకులు ఇట్లాంటివి కొన్ని కొన్ని ఉంటాయి కదా. సో అవన్నీ ఇంకా మాకు దారిలోనే దొరికేసినాయి. ఇంకా అవన్నీ తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయి కొంచెం ఫ్రెష్ అప్ అయిన తర్వాత నేను, మా చెల్లి, అలానే మా మరిది ముగ్గురం కలిసి పొలం అయితే వెళ్ళిపోయామండి. ఇంకా అక్కడ తనైతే మొక్కజొన్న చేను వేశాడు. ఇంకా అక్కడ పత్రికి కావాల్సినవి కొన్ని దొరుకుతాయి వదిన వెళ్దాం అనేసరికి అందరం కలిసి వెళ్ళిపోయామండి. నిజంగానే పల్లెటూరులో ఉంటే ఎంత బెనిఫిట్టో, ఒక్కళ్ళు కాదండి, మనకి హెల్ప్ చేయడానికి చాలా మంది వస్తారు. అదే మనం సిటీలో అయితే ఇంకా మార్కెట్కి వెళ్ళి ఇంకా అక్కడ పెట్టిన అది పత్రో ఇంకేమైనా కానివ్వండి, ఇంకా వాళ్ళు ఏది ఇస్తే అది మనం తీసుకొని అయితే వచ్చేసేయాలి. సో ఇదంతా మొక్కజొన్న చేనండి ఇప్పుడు నేను మీకు చూపిస్తుందంతా. సో నేను చిన్న చిన్నగా ఉన్నప్పుడు వచ్చాను ఈ చేనుకి. తర్వాత ఇవి నేను వచ్చిన ఒక 15 డేస్కి కొంచెం పెద్దవి అయిపోయినాయి. ఇంక ఇక్కడ గరిక, అలానే కొంచెం జిల్లేడు కాయలు, రావి చెట్లు ఇవన్నీ ఉంటే వాటి ఆకులు అవన్నీ అయితే కోసేసుకున్నామండి. కోసుకున్న తర్వాత నిజంగా అండి అసలు అట్మాస్ఫియర్ చూస్తే ఎంత ప్లెజెంట్గా ఉందోనండి. సో ఈ పల్లెటూరులో మామూలుగా పూర్వకాలంలో మంచిగా పొలాల్లోకి వెళ్ళి వినాయకుడికి కావాల్సిన పత్రి, ఆకులు, కాయలు అన్నీ తెచ్చుకునే వాళ్ళంట. ఇప్పుడు మనకి తెలియక ఏమేమి పెట్టాలో కూడా అర్థం కాక మనం బయట అయితే కొనుక్కొచ్చుకుంటున్నాము. సో ఈసారి అయితే మేము పత్రి మొత్తం అయితే ఇట్లానే తెచ్చుకొని స్టోర్ అయితే చేసేసుకున్నామండి ముందు రోజు నైటే. ఇంకా నైట్ అయితే అయిపోయింది. మేము డెకరేషన్ అయితే 9కి స్టార్ట్ చేసామండి. సో ఇదైతే సుబాబుల పుల్లలు అయితే తెచ్చి తను పాల వెల్లికైతే ముందు ఫిక్స్ చేసుకుంటున్నాడు. సో అన్ని ఈక్వల్ సైజెస్లో ఇట్లా కట్ చేసుకొని పాల వెల్లికి అసలు ఎలా ఉంటుంది ఏంటి సెటప్ అనేది ముందుగానే పెట్టుకొని అయితే చూసుకొని ఆ కర్రలన్నింటినీ ఒక్కొక్క దానికైతే బాగా నాట్ వేసుకున్నాడండి. నిజంగా అండి ఈ అబ్బాయి అయితే చాలా కష్టపడ్డాడు. సో నేనైతే ఊరికనే జస్ట్ వీడియో తీసుకున్నాను. మా చెల్లి, ఈ అబ్బాయి ఇద్దరు మంచిగా కష్టపడి సెటప్ అంతా అయితే ప్రిపేర్ చేసుకున్నారండి. ఇంకా మేము ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని మళ్ళీ వెనక బ్యాక్ డ్రాప్ అవన్నీ సెట్ చేసుకోవటానికి ఈ నైట్ 2 అయిపోయిందండి. అంటే ఇంకా కరెక్ట్గా మార్నింగ్ 2 అయితే అయ్యింది. 2 అయిన తర్వాత ఇంకా అప్పుడు పడుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగే లేసాము. సో ఇంక ఇక్కడ వీళ్ళైతే ఈ సెటప్ అంతా ప్రిపేర్ చేసుకున్నారు కదా. నెక్స్ట్ పైనుంచి మేము వినాయకుడి బొమ్మ తెచ్చుకున్నామండి, అది పైన పెట్టుకున్నాము. సో అదంతా తెచ్చుకొని దాని బ్యాక్ డ్రాప్కి ఎంత వస్తుంది ఏంటి అవన్నీ హైట్ టీపాయ్ ఇవన్నీ వేసి అయితే ముందుగా సెటప్ అయితే ప్లాన్ చేసుకుంటున్నాము. నెక్స్ట్ వెనకాల బ్యాక్ డ్రాప్ కూడా కట్టేద్దామని ఫస్ట్ దారంతో అయితే బ్యాక్ డ్రాప్కి తాడులాగా కట్టేసి దానికి పంచెలు కట్టి వెనకాల చున్నీసు లేకపోతే శారీ ఇట్లాంటివి వేసి బ్యాక్ డ్రాప్ అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాము.
ఇది కదలకుండా ఇలా చేయాలి.
ఫ్యాన్ గాలి అలా వస్తుంటే స్నాక్స్. బ్యాక్ డ్రాప్ అయితే మొత్తం సెటప్ అయితే చేసేసుకున్నామండి. కింద అట్టపెట్టెలు కూడా పెట్టాం కదా, దానికి ఇట్లా శారీ అయితే వేసుకొని చూసుకున్నాము. సో కలర్ కాంబినేషన్ ఓకేనా కాదా అని చెక్ చేసుకున్నాం. ఓకే బాగానే ఉందని చెప్పి ఇంకా దాన్ని అట్లానే అయితే అట్టి పెట్టేసాము. సో ఇంకా ఇప్పుడు పాల వెల్లి స్టిక్ చేసాం కదండి, దాన్ని ఎట్లా సెటప్ చేయాలి ఏంటి అనేది కూడా ముందు రోజు నైటే మేమైతే ప్లాన్ చేసుకున్నాం. ఎందుకంటే మార్నింగ్ కొంచెం హడావిడి హడావిడిగా ఉంటుంది కదండి. సో మా చెల్లికి అయితే చిన్న బాబు ఉన్నాడు, తనతో కొంచెం కష్టం అవుతుందని మేము అన్ని నైటే అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. సో ఇంకా పీట మీద అయితే ముగ్గు వేసేసి ఒక తెల్ల క్లాత్ వేసి పత్రి అయితే పెట్టుకొని వినాయకుడిని కూడా నైటే ప్లేస్ చేసేసామండి. ఎందుకంటే మార్నింగ్ అయిపోయింది కదా, ఇంకా వినాయక చవితి స్టార్ట్ అయిపోయినట్టే. సో ఇంకా అందుకని వినాయకుడిని కూడా ప్లేస్ చేసేసి ఇంకా మళ్ళీ ఎర్లీ మార్నింగే లేసామండి. 7 కల్లా లేసాము. 2:30 3 అయింది మేము పడుకునేసరికి.
పుస్తకం ఎత్తుకుందాం, మర్చిపోకుండా కనుక రేపు పొద్దున వచ్చేటప్పుడు పుస్తకం ఎత్తుకుందాం.
కొనుక్కురమ్మంటాను అశోక్ని.
సరే.
మొన్న వెళ్తే
మా నాయన ఆడ చేస్తాను, ఆడ చేస్తాను.
ఇంట్లో అక్కడేం చాలా మంది ఉండేసరికి తీసుకురాల. నిన్న వెళ్ళా.
వినాయకుడు పెట్టి పూజ చేసి మళ్ళీ బొట్లు పెట్టాలి. జాగ్రత్త పెట్టు.
రేపు పొద్దున బాగుంది. సరే.
బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే లేచి ముగ్గు అయితే పెట్టేసుకున్నామండి బయట. తర్వాత నేను ఇంకొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయ్యి మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. ఇంకా నేను వెళ్ళేసరికి ఇంకా మా మరిది మొత్తం ఆ పాలవెల్లికి ఆ కాయలన్నీ నైటే దారం అయితే గుచ్చి పెట్టుకున్నాడండి. మార్నింగ్ ఇంకా లేచి అవన్నీ కట్టుకొని ఆ వినాయకుడికి వెనకాల గ్రాస్తో కూడా మంచిగా డెకరేషన్ అయితే రెడీ చేసుకున్నాడు. సో ఈ బుడతడు వచ్చేసరికి మా చెల్లి వాళ్ళ అబ్బాయి అండి. చూడటానికి ఎంత క్యూట్గా ఉంటాడో నిజంగా అండి, అస్సలు గోల చేయడు, ఏడవను కూడా ఏడవడండి, భలే ఉంటాడు. సో వీటితో భలే టైం పాస్ అవుతుంది మాకు. సో ఇంకా ఇవన్నీ ఫైనల్ సెటప్ అన్నీ అయితే రెడీ చేసేసుకొని పూలదండలు అన్నీ అయితే వేసేసుకున్నామండి. సో తర్వాత ఇంకా ఇంట్లోకి వెళ్ళి ప్రసాదాలు అవన్నీ అయితే వండేసుకున్నాము. వండేసుకున్న తర్వాత ఫైనల్ అవుట్పుట్ ఎలా ఉంది ఏంటి అనేది అయితే ఒకసారి అయితే చూసేసేయండి. చూసారండి, మొత్తం ప్రసాదాలు అన్నీ అయితే అరేంజ్ చేసేసుకున్నాము స్టెప్స్ మీద. ఇంకా మా చెల్లి అయితే ఇక్కడ దీపారాధన అయితే చేసేసుకుంటుంది. తర్వాత ఇంకా మేము వ్రతకథ పుస్తకం అయితే కూర్చొని చదివామండి.
ఇది అండి మా ఇంటి వినాయక చవితి స్పెషల్ వీడియో. సో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. సో మేము ఒక షెడ్యూల్ ప్రకారం వేసుకొని చేసుకున్నాం కాబట్టి ఇంత ప్రిపరేషన్ కూడా మాకు టైం ప్రకారం పూజ కూడా అయిపోయిందండి. ఇంకా లాస్ట్లో హారతి అయితే ఇచ్చేసి మంచిగా నైవేద్యాలు అయితే కూర్చొని హ్యాపీగా అందరం అయితే ఎంజాయ్ చేస్తూ తిన్నామండి. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఏమన్నా కామెంట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కూడా నాకు మెన్షన్ అయితే చేసేయండి. మీ ఇంట్లో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా నాకైతే చెప్పేయండి. సో అలా ఎవరైనా ఏమైనా ఐడియాస్ ఉంటే చెప్పండి. సో ఇట్లా కాదు, ఇట్లా మీరు చేస్తే బాగుండేది అనేది ఏమన్నా ఇన్నోవేటివ్ ఐడియాస్ ఉన్నా కూడా నా కింద కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ అయితే చేసేసేయండి. So bye viewers.